లోకంలో ఉన్నవారు కాదు మన మీద ప్రభావము చూపేది. మనలో ఉన్న జీవమును బట్టి, మనలో ఉన్న వెలుగును బట్టి, మనలో ఉన్న దేవుని యొక్క శక్తిని బట్టి అన్యులు ప్రభావితులై యేసు క్రీస్తులోనికి నడిపింపబడులాగున దేవుడు మనలను ఆశీర్వదించి ఉన్నాడు. ప్రియులారా, నశించిపోతున్న వారిని రక్షణలోకి నడిపించేది ఎవరి పని అంటే అది దేవుని పని కాదు ప్రియులారా. దేవుడైతే రక్షణను సిద్ధపరిచాడు, దేవుడైతే విమోచనను సిద్ధపరిచాడు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, రక్షణకరమైన కృప ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యక్షమై ఉన్నది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. మరి కృప ప్రత్యక్షమై ఉండగా, కృప ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండగా, ఆ యొక్క కృపను పరిచయము చేసే పని ఎవరిది అంటే ఆయన మంచితనాన్ని, ఆయన కృపను, ఆయన యొక్క వాత్సల్యతను, ఆయన యొక్క ప్రేమను అనుభవిస్తున్న ఆయన యొక్క కుమారుడే ప్రియులారా. అనేకులను యేసు క్రీస్తులోనికి నడిపించులాగున దేవుడు మనల్ని ఆశీర్వదించాడు ప్రియులారా. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.